చేనేత రంగ అభివృద్ధికి కృషి చేయడం జరుగుతుందని ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ జాతీయ అధ్యక్షులు పప్పు దుర్గా రమేష్, పద్మశాలి సంక్షేమ సంఘం అధ్యక్షులు జగ్గారపు మల్లికార్జున, గుడిమెట్ల వీర్రాజు పేర్కొన్నారు. శుక్రవారం కాకినాడ వెంకీ రెసిడెన్సీలో జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. ఈ నెల ఇరవై ఐదవ తేదీన కాకినాడ కుళాయి చెరువు ఆవరణలో గల గోదావరి నక్షత్రంలో ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ జాతీయ కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుందని తెలిపారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawankalyan, రాష్ట్ర మంత్రులు వాసంశెట్టి సుభాష్, సవితతో పాటు ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పాల్గొన్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కర్ణభక్త సంక్షేమ సంఘం నక్కిన విజయలక్ష్మి, దేవాంగ సంక్షేమ సంఘం పోతబత్తుల పవన్ కుమార్, కారికాల భక్త సంక్షేమ సంఘం బదిగంటి దేవి రాజశేఖర్, కాకినాడ వ్యవసాయ market committee vice chairman Palivela Lakshmiraj, Jaggarapu Ganesh, Vanapalli Satyadurga Prasad తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు పప్పు దుర్గా రమేష్. నేను ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ జాతీయ అధ్యక్షుడిని. ఈ నెల ఇరవై ఐదో తారీఖు ఆదివారం ఉదయం పది గంటలకి కాకినాడ కుళాయి చెరువు ఆవరణలో ఉన్న గోదావరి కళాక్షేత్రంలో ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ జాతీయ కమిటీ ప్రమాణ స్వీకారం జరుగుతుంది. దీనికి దేశవ్యాప్తంగా అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చేనేత కులాల యొక్క ప్రతినిధులు, ప్రజాప్రతినిధులు, నాయకులు అందరూ కూడా హాజరవుతూ ఉన్నారు. కాబట్టి మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి మన చేనేత సామాజిక వర్గాలు ఏవైతే ఉన్నాయో పద్మశాలి, దేవాంగ, కర్ణభక్తులు, కరికాల భక్తులు, పట్టుశాలి, భవసార క్షత్రియ సామాజిక వర్గాలకు చెందిన మన కుల బాంధవులందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ తరఫున మేము సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. అలాగే అదే రోజు ఉదయం తొమ్మిది గంటలకి భానుగుడి సెంటర్ నుంచి కళాక్షేత్రం వరకు చేనేతల యొక్క సంఘీభావ బైక్ ర్యాలీ జరుగుతుంది. కాబట్టి ఈ బైక్ ర్యాలీకి చేనేత సామాజిక వర్గాలకు చెందిన యువత అందరూ కూడా హాజరై ఈ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాలని చెప్పి మరొకసారి ఆహ్వానిస్తా ఉన్నాం. తప్పకుండా చేనేతల యొక్క సమస్యల్ని తీర్చుకోవడానికి, చేనేతల యొక్క డిమాండ్లు సాధించుకోవడానికి మన ఐక్యత సహాయపడుతుందని చెప్పి తెలియజేస్తూ మనం అందరం కూడా ఐక్యం కావాల్సిన అవసరం ఉంది. ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ తరఫున చేనేత సామాజిక వర్గానికి చెందిన మన రాష్ట్రంలో ఉన్న పద్దెనిమిది చేనేత సామాజిక వర్గాలు ఐక్యం కావాలని చెప్పి ఈ సందర్భంగా పిలిపిస్తా ఉన్నాం.
దగ్గర ఉన్న గోదావరి కళాక్షేత్రం నందు భారీ ఎత్తున జాతీయ కమిటీ ప్రమాణ స్వీకారం చేస్తూ ఉన్నాం. ఈ ప్రమాణ స్వీకారానికి జిల్లా నుండి, రాష్ట్రం నుండి, దేశవ్యాప్తంగా కూడా కొన్ని వేల సంఖ్యలో ప్రజలందరూ కూడా తరలి వస్తూ ఉన్నారు. మిత్రులారా, గడిచిన కొన్ని సంవత్సరాల నుండి కూడా చేనేత రంగం ఏ విధంగా కుదేలైపోయిందో మనందరం కూడా చూస్తూనే ఉన్నాం. దీనిని ఏ విధంగా అరికట్టాలి, రాష్ట్రం దేశంలో ఉన్న కులస్తులందరూ కూడా ఏకత్రాటిపైకి రావాలి అని అన్ని కూడా విషయాల్ని మేము ఈ ఫెడరేషన్ ద్వారా ప్రజలకు తెలియజేస్తూ ఉంటాం. అటు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, జిఎస్టీని తొలగించాలని కొన్ని పదుల పోరాటాలు ఢిల్లీ స్థాయిలో కూడా మేము చేయడం జరిగింది. ఈ ఫెడరేషన్ ద్వారా, ఈ సంఘం, ఈ సంస్థ ద్వారా మేము ఇప్పటికే కొన్ని పోరాటాలు చేసి ఉండడం జరిగింది. ఈ సంఘానికి, ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ ఈ సంఘానికి జాతీయ అధ్యక్షులుగా మా మిత్రులు పప్పు దుర్గా రమేష్ గారిని ఎంపిక చేసుకోవడం జరిగింది. పప్పు దుర్గా రమేష్ గారి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా చేనేతలకు ఏ ఏ సమస్యలు ఉన్నాయి అనేది మేము ప్రభుత్వాల దృష్టికి తీసుకుని వెళ్తాము. తప్పనిసరిగా ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి సమస్యల పరిష్కారానికై మా ఈ సంఘం పనిచేస్తుందని సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. దయచేసి కాకినాడ జిల్లా వ్యాప్తంగానే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మిత్రులందరూ కూడా, చేనేత కులస్తులందరూ కూడా దీనికి భారీ సంఖ్యలో హాజరై ఈ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటా ఉన్నాం. Thank you.